నియోజకవర్గంలో ఎంత ట్రాఫిక్ సమస్య ఎంత ఉంది, ట్రాఫిక్ సమస్య ఎంత ఉంది? ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు నాతో సహా అందరు కూడా చెప్పాం, రోడ్డు వైడనింగ్ చేస్తాం, రోడ్డు వైడనింగ్ చేస్తాం, రోడ్డు వైడనింగ్. ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు? ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు? ఆదోనిలో ఉన్న రోడ్డు వైడనింగ్ అందరు చేయాలంటే ఒక ఇన్నూరు కోట్లు కావాల. అది తెచ్చే స్తోమత ఈయనకే ఉండేది. దయచేసి ఏది కావాలన్నా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఈరోజు భీమ ఎవరి
తనకు మీదంటాడు సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు.
ఏ ఏ ఏ
ఊరిలో అనక మేము పోయినాక కేకలు మీరందరూ తెలుసుకోవాలమ్మా. తర్వాత ఇప్పుడు మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. మొదట ఏం చెప్పారు? ఇద్దరు వరకు వేస్తామంటారు. ఇప్పుడు ఇద్దరికి పోయి ఒకరికి వచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక నీకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు స్కూల్ పోతుంటే ఒకరు పదహైదు వేలు ఇస్తాం, అరవై వేలు సంవత్సరానికి. ప్రతి ఒక్కరిని ఆలోచించండి. మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఫ్రీగా ఇస్తాం గవర్నమెంట్, మీరు డబ్బులు ఇచ్చి కొనాల్సిన పని లేదు. ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీ బస్సుల్లో మీరు ఉరుకుందిరని పో ఫ్రీ, మంత్రాలయం పో ఫ్రీ. ఈ పాపది కర్నూలు పుట్టింది అనుకో, మీ అప్ప మీ అమ్మని చూసే పోవాలనుకుంటూ అనుకో, గవర్నమెంట్ బస్ ఫ్రీ. మరి రెండేళ్ళ మరి బొగురు చూడితే మర్రా మర్రా ఫ్రీ. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడితే ఇవన్నీ ఉన్నాయమ్మా. ఇప్పుడు మీరందరూ ఇప్పుడు ముసలాయమ్మ ఉంది, కోళ్ళ గర్భవతి, మన ఆదంలో గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తుంది. అప్పుడు ఏముందా, ఇంటి నుంచి సర్ది తెచ్చుకుంది. సర్ది తెచ్చుకొని అరే ఇంద్రానాయన, ఏ కర్ణాటక బుద్ధులు ఎక్కువ ఉన్నట్లున్నాయి ఊర్లో. సర్ది తీసుకొని వస్తుండ్రి మొదట. మన గవర్నమెంట్ అప్పుడు అన్న క్యాంటీన్ పెద్ద ఆయన పేరు మీద ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ అని పెడుతుంది. ఐదు రూపాయలకి వేడి వేడి అన్నం.
ఎవరు సర్ది తెస్తుండే అప్పుడు ఆడ అన్న క్యాంటీన్ హాస్పిటల్లో పోయేది, వచ్చిన వాళ్ళందరూ ఆడే తినేది. ఆ క్వాలికి ఆడే క్యారియర్ తీసుకొస్తుంది. అది తీసేసారు పుణ్యాత్ముడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏం అన్యాయం చేసిండ్రమ్మా? ఐదు రూపాయలకి మీరు భూ పెట్టేటప్పుడు తీసేసారు కదా, మీ అందరికి తెలుసు కదా, అందరికి తెలుసు. మరి అంతకుముందు ఏముందంటే ఎవరన్నా మన వాళ్ళు, మేము పార్టీ ఆఫీస్ అప్పుడు ఆడే ఉండే, మధ్యాహ్నం అందరు పోయినాక తెచ్చిన సర్ది అందరు వచ్చి ఆఫీసులోనే కూర్చొని తినిపోతుండ్రు. ఈ అన్న క్యాంటీన్ పెట్టినాక అది ఎవరు సద్దలు తెచ్చేదే బంద్ చేసేది, ఆ దాన్ని తీసేసేది. ఆడపిల్లలు పెళ్ళిళ్ళకి డబ్బులు ఇస్తుంటుంది, అది ఇది ఇవ్వడంలే. ఇప్పుడు మరలా మనము ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు అందరు కూడా అన్ని కులాల వారికి కూడా ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తాం పెళ్లికి, పెళ్ళి అయితే లక్ష రూపాయలు ఇస్తాం. మరి తర్వాత చంద్రన్న బీమా ఉంది. చంద్రన్న బీమా అంటే యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళకి మన నియోజకవర్గంలో నాకు తెలిసి డెబ్బై ఎనభై మందికి ఇచ్చాం డబ్బులు, ఐదు లక్షలు. దాన్ని ఇప్పుడు పది లక్షలు పెంచాం. సీఎం రిలీఫ్ ఫండ్ అని ఇస్తుంటుంది మనం ఆఫీస్ దగ్గర. సీఎం రిలీఫ్ ఫండ్ అని ఎవరు వచ్చి అడిగినా ఆడపిల్లలు సిజరిన్ ఆపరేషన్ చేసుకుంటే కూడా పదహైదు వేలు ఇప్పించాం. ఒక్కొక్కసారి నెలలో మన ఆఫీస్ దగ్గర నూట నలభై నూట యాభై మందిని వరుసగా నిలబెట్టి యాభై అరవై లక్షలు ఒక్కొక్కసారి బట్వాడా చేశాం. అది ఎవరి డబ్బు? మన ప్రభుత్వ డబ్బు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డబ్బు. ఇప్పుడు ఎక్కడున్నాయమ్మా అవన్నీ? ఎవరైనా ఇస్తున్నారేమమ్మా? ఒకసారి ఆలోచించండి. మరి ఇది చంద్రబాబు నాయుడు మీ అందరి బాగోగుల గురించి. మరి మన పిల్లలు చదువుకున్న వాళ్ళు ఊర్లో ఉన్నారు, డిగ్రీలు చదివినారు, అయితే నిరుద్యోగ వృత్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పమన్నారు మా అందరికీ, మన రాష్ట్రంలో ఉన్న ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకి గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ ఇచ్చేంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని. అక్కడంతా చదువుకున్న పిల్లలు ఉన్నారు, నెలకు మూడు వేల రూపాయలు ఒక్కొక్కరికి, అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం చేస్తుంది. ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్తా. ఇప్పుడు నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా, ప్రకాష్ జైన్ ప్రకాష్ జైన్ కూడా బీజేపీలో పక్కు పెట్టి, నాకు టికెట్ వచ్చినా, భాస్కర్ రెడ్డికి వచ్చినా, ఇంకెవరికి వచ్చినా, మల్లప్పకి వచ్చినా, మాకంటే ఎక్కువ అవకాశాలు ఉన్న వ్యక్తి ఈయన. ఎందుకు అంటే నరేంద్ర మోడీ గారి దగ్గర హోమ్ మినిస్టర్ ఆయన దగ్గర కానీ, నడ్డా గారి దగ్గర కానీ చాలా చనువు ఉన్న వ్యక్తి. ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఇంతే ఉంటుంది. ఆ రాష్ట్ర బడ్జెట్ లో ఈ సంక్షేమ కార్యక్రమాలు, ఈ పుణ్యాత్ముడు చేసిన అప్పులకు వడ్డీ కట్టేదానికి చాలా కష్టం. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఈ రాష్ట్రానికి ఆదాయం ఏ రకంగా తీసుకొని వచ్చి ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఆయన పరిపాలనలో కాస్తో కూస్తో న్యాయం జరుగుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకురావాలంటే పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్క పెట్టండి, మన నియోజకవర్గం బాగుండాలి, మన నియోజకవర్గంలో అన్ని పనులు జరగాలంటే ఒకే ఒక్క వ్యక్తి పార్థసారథి గారు. ఆయన్ని మనం గెలిపించుకుంటే కేంద్రం ద్వారా నిధులు తీసుకొచ్చి మేమందరం ఆయనకు ఒకటే చెప్పాం, తాగునీటి సమస్య నలభై రెండు గ్రామాల్లో కానీ నలభై రెండు మున్సిపాలిటీ వార్డులో కానీ ఎక్కడ కూడా రాబోయే నలభై సంవత్సరాల వరకు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ ADONI నియోజకవర్గంలో ఎక్కడా తాగునీటి సమస్య అనేది లేదు నలభై సంవత్సరాల వరకు అనే పేరు తెచ్చుకోండి అని మేమందరం ఆయన చెప్తున్నాం. ఎందుకంటే అది ఆయనకొక్కరికే ఈ అవకాశం. మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాల్లో మన పార్టీ అభ్యర్థులే పోటీ చేస్తున్నారు. ప్రజల అభిమానంతో మన పదమూడు మంది గెలిచినా మన నియోజకవర్గానికి ఉన్నట్టు అదృష్టం వాళ్ళకి లేదు. ఎందుకంటే మన నియోజకవర్గం మొత్తం తాగునీటి సమస్య ఒక నలభై యాభై సంవత్సరాలు ఉండకూడదంటే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు కావాలి. ఆ ఆ డబ్బు తెచ్చే కెపాసిటీ ఈ పద్నాలుగు మందిలో ఈయనకొక్కరికే ఉంది. కాబట్టి ఈ గ్రామంలో తాగునీటి సమస్య తెలుగుదేశం ఆయనకు ఉంటుంది, వైఎస్ఆర్ ఆయనకు ఉంటుంది, సిపిఐ సిపిఎం అందరికీ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చాలా గ్రామాల్లో మేము అవి ఇస్తాం ఇవి ఇస్తామంటే అన్నా అవన్నీ ఇచ్చి కొన్ని మాకు నీళ్ళు ఉంటే చూడండి అంటున్నారు. ఆ సమస్య తీరాలంటే నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, సాయి ప్రసాద్ రెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యే అయినా మాతో కూడా కాదది. ఎందుకంటే మరలా మరలా రేట్లు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఐదు వందల కోట్లు ఐదేళ్ళకి అది ఏడు వందల కోట్లు అవుతుంది, ఇంకొక ఐదేళ్ళకి వెయ్యి కోట్లు అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు? అట్లా అవకాశము మనకొక్కటే ఉంది, ఈ ADONI నియోజకవర్గంలో ఉన్న ప్రజలకే ఉంది. ఇప్పుడు ADONI నియోజకవర్గంలో ఇస్తున్నారు బియ్యం ఎవరు ఇస్తున్నారు మీకు? నెల నెల కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు సర్పంచులకి డైరెక్ట్ అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ అంతా స్టేట్ గవర్నమెంట్ వాడినారు. ఎవరు ఇస్తారు? అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆదోనిలో రోడ్లన్నీ వేశారు. కొంతమంది తెలియక ఏదేదో చెప్పారు, ముప్పై మూడు కోట్లతో రోడ్లు వేశారు. ఎవరు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చారా డబ్బులు? జగన్మోహన్ రెడ్డి ఇలా డబ్బులన్నీ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ ఇవన్నీ నాకంటే వాళ్ళు ఎక్కువ చెప్పాలి. బీజేపీ నాయకులు ఏ ఊరికి ఎంత ఇచ్చారు, ADONIలో ఏమి ఇచ్చారు? దయచేసి మీరు అది తెప్పించుకోండి, ప్రతి మీటింగ్ లో చెప్పండి. మీరు అది చెప్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం బటన్ ఒత్తడము, అప్పులు చేయడము, ఆ డబ్బులు ఇవ్వడం. ఎవరు తీర్చాలి అప్పు? ఖాళీ గవర్నమెంట్ ఖాళీ స్థలాలు కూడా బ్యాంకుల్లో కుదుపెట్టి డబ్బులు తెచ్చి అప్పులు తెచ్చి ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఇది మా గ్రాంటు, ఇది మేము వైఎస్ఆర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్డు వేసాం, ఈ బిల్డింగ్ కట్టామని చెప్పండి. అభివృద్ధి చేసాం. ఏం అభివృద్ధి? రెండు ఆసుపత్రులు చేశారు. అది నేను గవర్నమెంట్ ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అది అవి చేసి ఇప్పుడు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు. మనకి ఇచ్చే నెల నెల ఇచ్చే బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వందే. అది కొన్ని నెలలు రెండు రెండు కరోనా వచ్చినప్పుడు రెండు రెండు ట్రిప్పులు ఇమ్మంటే దాంట్లో కూడా గోల్మాల్ చేశారు. ఇట్లా చాలా ఉన్నాయి. కాబట్టి మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావడం గ్యారెంటీ, మన ఎమ్మెల్యే గెలవడం గ్యారెంటీ. చాలా మందికి చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఉండు, చాలా మందికి చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక్కటే ఒకటి చెప్తున్నా మీకు, ఈ వేది ఈ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఇక్కడికి రాని నాయకులు కానీ ఆయన గెలుపు అనేది హండ్రెడ్ పర్సెంట్. మేమందరూ కూడా మా శాయశక్తుల పోలింగ్ రోజు ఏ స్థాయికైనా దిగుతాం, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. బీజేపీ అభ్యర్థి వాల్మీకేశ్వర్ డాక్టర్ డెంకల్ పార్థసారథి గారి కమలం గుర్తు పైన ఒక ఓటు, పంచలింగాల నాగరాజ్ ఎంపీ ఆయన సైకిల్ గుర్తు పైన ఒక ఓటు ADONI నియోజకవర్గంలో పార్థసారథి గారిని గెలిపించారు, నాగరాజు గారికి మెజార్టీ తెచ్చారు అనే ఒక పేరు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, జనసేన నాయకులు సమిష్టిగా ఖచ్చితంగా గెలిపిస్తాం. ఎవరు కూడా అనుమానం పెట్టుకోవద్దండి. ఏ స్థాయిలో అయినా కానీ ఈసారి గెలుపు ఖచ్చితంగా గెలిపించేదానికి మా మా శాయశక్తులా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఎవరు కూడా ఇగోలు పోవద్దండి. మన మన ఉద్దేశం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఆ రకంగా మీరు అందరూ కృషి చేస్తారని.
చేయడానికి మీరందరూ కష్టపడతారని, మరి మే పదమూడో తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు జరిగే ఎన్నికల్లో సాయశక్తులా కృషి చేయండి. మాతృ గ్రామంలో ఈ రోజే ఉదయం నా నా దగ్గర వచ్చి మరి వాళ్ళంతా గతంలో తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే, ఈరోజు స్వామి వాళ్ళందరూ కూడా వచ్చి ఉదయం కొన్ని కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు పార్టీలో చేరారు. నిన్ననే పెసలబండకు కూడా సంబంధించిన ఒక అరవై కుటుంబాలు చేరారు. నిన్నటితో స్టార్ట్ అయింది. కాబట్టి ఈ మూడు పార్టీల కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి గారిని, నాగరాజు గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని, ఆ రకంగా మీరు చేస్తారని ఆశిస్తూ మీ అందరి తరఫున నేను సెలవు తీసుకుంటాను.
ఏదో రకంగా బ్యాంక్ అప్పులో, లేకపోతే విత్తనాల ఎరువుల షాపులో అప్పులు తెస్తాడు, లేకపోతే ఎవరు లీడర్ దగ్గర అప్పులు తెస్తాడు. ఏమీ లేకపోతే ఇంట్లో బంగారం తీసుకెళ్లి కుదవ పెట్టి అప్పు తీసుకొని వచ్చి పెట్టుబడి పెడతాడు. ఈ కష్టం తీరాలని ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతి రైతుకి కూడా ఆరు వేల రూపాయల సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తాడు. ఇస్తాడా లేదా? రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఏడు వేల ఐదు వందలు కలిపి ఇస్తాం. కానీ అది సరిపోవట్లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా పెట్టుబడి పెరుగుతూ ఉంటది. సుమారుగా పది నుంచి ఇరవై శాతం పెట్టుబడి పెరుగుతూ ఉంటది. ఆ స్థాయిలో సాయం అందట్లేదు కూడా. అందువల్లే కొత్తగా ఏర్పడే ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పెట్టుబడి సాయాన్ని ఇరవై వేలకు పెంచాలని ఆలోచన చేశాం. ఎందుకంటే రైతుకు పెట్టుబడి ఉంటేనే పని మొదలవుతుంది. రెండోది, ఇంకొక పెద్ద కష్టం మన ప్రాంతంలో ఏంటంటే కరువులు వస్తాయి. కరువులు వచ్చి ఈసారి కూడా కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత పంట బీమా ఇస్తామంటారు. అంటే పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామంటారు, బీమా ఇస్తామంటారు. కానీ అందరికీ చెప్పినారు, మీకు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు బ్రహ్మాండంగా మీకు అందరికి ఇచ్చేస్తాను నష్టపోతే అన్నాడు. చివరికి అది రాలా. అది కొన్ని కొన్ని పంటలకే అని చెప్పినారు. అది ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అంటున్నారు. కేవలం వంద మందిలో ఐదారు మందికి కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ రాకపోవడం వల్ల పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయి రైతు చితికిపోయినాడు. మూడోది చెప్పారు, పంట రుణాలన్నీ కూడా ఈ పంటలకు సంబంధించిన పావలా వడ్డీ ఇస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. అవి కూడా చివరికి ఇవ్వలేదు. కొంతమందికి ఒక లక్ష రూపాయల దాకా ఎవరైతే మళ్ళీ మళ్ళీ పే చేశారో వాళ్ళకి మాత్రమే వచ్చింది. ఇంకొక దుర్మార్గం ఏంటంటే ఐదు సంవత్సరాలు జరిగింది, మనకంతా నీళ్లు లేవని తెలుసు. మనమంతా కూడా అక్కడ నీళ్లు కావాలి, ఇక్కడ నీళ్లు కావాలి పొలాలకి అని పోట్లాడుతా ఉన్నాం.
దీన్ని అలుసుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, నన్ను నాకు ఓటు ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రి చేస్తే మీకు అందరికీ కూడా ఉచితంగా బోర్లు వేయిస్తానన్నాడు. వేయిస్తానన్నా లేదా? ఏడ బోర్లు వేసినాడు చెప్పండి? రెండు లక్షల బోర్లు రాష్ట్ర వ్యాప్తంగా వేస్తా అన్నాడు. ఆదోనిలే రెండు వేల బోర్లు రావాలి. ఎక్కడన్నా వాళ్ళ అనుచరులు లేదా వాళ్ళ సొంత ఎమ్మెల్యేకి సంబంధించిన సొంత పొలాల్లో మాత్రమే నాలుగు బోర్లు వేసినారు. ఎవరైనా గొడవ చేస్తా ఉంటే ఒకటి అర బోర్లు వేశారు, దానికి మోటార్లు కూడా ఇవ్వలేదు, దానికి కరెంట్ కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఆ రకంగా కూడా మోసం చేసిన పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. తీరా పంట పండించిన తర్వాత మనకు అప్పటిదాకా బ్రహ్మాండంగా రేటు ఉంటది. ఆ రేటు చూసి అబ్బాయి ఈసారి మనకు ఓ డబ్బులు వస్తాయి, మన ఇంట్లో కష్టాలన్నీ తగ్గిపోతాయి అనుకుంటాం. కానీ పంట చేతికెత్తి రేపు మార్కెట్కి తీసుకెళ్దామంటే డబాలు రేటు పడిపోతుంది. అది ఎందుకు పడిపోద్ది? అందరూ కుమ్ముక్కై రైతుల్ని మోసం చేయాలంటే పడిపోతుంది అది, అంతే తప్ప డిమాండ్ లేక కాదు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ ధరలు అటు ఇటుగా ఉన్నాయి, దీని ధరల స్థిరీకరణ నిధి అని పెడతాను, దానికి మూడు వేల రూపాయలు బ్యాంకులో, మూడు వేల కోట్లు బ్యాంకులో పెడతాను, ఎప్పుడన్నా ధర పడిపోతే ఆ బ్యాంకులో డబ్బులు దీంట్లోకి వేసి మద్దతు ధర వచ్చేలాగా చేస్తాను, మీకు బాగా పండినప్పుడు ఈ అవసరం లేదు అని చెప్పినాడా లేదా? ఎక్కడ పోయింది? పెట్టాలి కదా నిధి, చెప్పాలి కూడా. ఐదేళ్ల ముందు చెప్పినాడు, నాకు నేను ముఖ్యమంత్రి అయితేనే చేస్తానన్నాడు, చేయలేదు కదా. అంతెందుకు పొరపాటున మద్దతు ధర కూడా సరిగా ఇవ్వరు. పత్తి వచ్చింది అనుకో దాంట్లో నీళ్లు ఎక్కువ ఉన్నాయంటారు, మిర్చి వచ్చింది అనుకో సరిగా లేదంటారు, క్వాలిటీ లేదంటారు, ఉల్లి వచ్చింది అనుకో చిన్నగా ఉన్నాయంటారు. ఏదో ఒకటి చెప్పి మద్దతు ధర మీకు ఇవ్వకుండా చేస్తా ఉన్నది నిజమా కాదా? ఏదో ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితిని రైతులకు నెట్టేస్తా ఉన్నది నిజమా కాదా? నిజంగా ప్రభుత్వం చెప్పినట్టుగా మద్దతు ధర ఇవ్వాల్సి వస్తే వాడు కమిషన్ అడుగుతారు, నాకు ఇరవై కేజీలు ఎక్స్ట్రా అయ్యి లేకపోతే మూడు వందలు నాలుగు వందలు నాకు ఎక్స్ట్రా ఇస్తే నీకు మద్దతు ధర ఇస్తానని మిమ్మల్ని మోసం చేస్తున్నారా లేదా? ఇంత దారుణమా? అంతెందుకు విపత్తులు వచ్చినప్పుడు అంటే ఎండలు ఎక్కువైపోయి వర్షాలు లేకపోతేనో లేదా విపరీతంగా వర్షాలు పడి పంట నాశనం అయిపోతే దానికి కూడా పరిహారం ఇస్తామని, దానికి కూడా ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఇవి కూడా చేయలేదు. ఇవన్నీ చేయకపోవడం వల్ల రైతు మాత్రం ఏం చేస్తాడు? ఒక పంట వేస్తాడు, నష్టం వస్తుంది. రైతుకు ఇంకో ఇంకో పని చేయడం తెలియదు కాబట్టి మళ్ళీ అప్పో సప్పో చూసి మళ్ళీ ఓ పంట వేస్తాడు, మళ్ళీ నష్టపోతే రైతు ఏమైపోతాడు? ఆలోచన చేయండి. చివరికి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో రోజుకు ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత దారుణంగా ఉందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
నాకున్న సమాచారం ప్రకారం కూడా ఆదోనిలో, మన ADONI నియోజకవర్గంలో కూడా యాభై మూడు మంది ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అయ్యా, ఆత్మహత్యలు జరిగితే అలా చేసుకుంటే ఏడు లక్షల రూపాయలు ఇవ్వాలా అని చట్టం ఉంది. అప్పుడప్పుడే ఇవ్వాలా అనే చట్టం ఉంది. ఇస్తాము అని హామీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. అది నిలబడింది అని అడుగుతా ఉన్నా. ఎంతమందికి మీరు ఈ రకంగా ఏడు లక్షలు ఇచ్చారు అని చెప్తాను. ఎవరన్నా రైతు చనిపోయినాడు అని మనం ఎవరన్నా పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్తానో, పోలీస్ స్టేషన్ లో చెప్తానో, అబ్బాయి రైతు అప్పులైపోయి చచ్చిపోలేదు, ఇంకేదో కారణం హార్ట్అటాక్ వచ్చి చచ్చిపోయింది, అది చచ్చిపోయినాడు అది ఇది అని బుకాయిస్తా ఉన్నారు. ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగ్గొడతా ఉన్నారు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఈ ఈ రాష్ట్రంలో ఉంటే ఆదోనిలో కూడా రైతులు అల్లాడిపోతా ఉన్నారు. వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. వీళ్ళు ఆదుకోవడం ఇప్పుడు ఇవన్నీ కూడా జరుగు ఇన్ని అన్యాయాలు జరుగుతా ఉన్నాయి కదా, ఇవన్నీ జరగకుండా కాపాడాల్సింది ఎవరు? మీరు ఓటేసి నిలబెట్టినటువంటి ఎమ్మెల్యే కదా. ఒకసారి కాదు, రెండు సార్లు ఓట్లేశారు, మూడు సార్లు ఓట్లేశారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. మరి ఏం చేస్తా ఉన్నాడు ఎమ్మెల్యే అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రైతుల గురించి, నీకు ఓట్లేసిన రైతుల గురించి పట్టించుకో. నీళ్లు కావాలి, మొర్రో గొంతు తడిస్తే చాలని అడుగుతున్నాడు అంటే అమ్మలు అక్కలు చెల్లెళ్ళు వాళ్ళకి సంబంధించి కనీసం మంచి నీళ్ళు ఇవ్వవు, రోడ్లు వేయవు. పొరపాటున ఎవరన్నా రోడ్లు వేస్తే వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా అడ్డం పడతావు, వేరే పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అంటావు. అంతేనే ఇప్పుడు చెప్తా ఉన్నారు మీ గ్రామస్తులంతా కూడా, జగనన్న కాలనీలని. ఏందా జగనన్న కాలనీ? కేవలం డబ్బు తినే కాలనీలు అవన్నీ కూడా. ఎక్కడో ఊరు అవతల రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కొండ అవతల లేదా శ్మశానాల పక్కన అక్కడ ఇక్కడ ఇల్లు ఇల్లు ఇస్తాను స్థలాలు ఇస్తానంటే ఏడికి పోతారు జనాలంతా? మాకు వద్దని రాసిస్తా ఉన్నారు అందరూ కూడా. ఊరు వదిలిపెట్టి ఎవరన్నా ఊరు పోతారా? సాధ్యమవుతుందా? ఇల్లు కట్టించాలన్నది నరేంద్ర మోదీ గారి కల. మన ప్రధానమంత్రి ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా. ఆ ఆ డబ్బులు తీసుకొని ఊరి పక్కన ప్రభుత్వ స్థలం ఉంటే దాంట్లో స్థలాలు ఇస్తే కూడా సరిపోతుంది. ప్రభుత్వ స్థలాలు ఇస్తే ఇక్కడ ఎమ్మెల్యే కమిషన్ ఎట్లా వస్తుంది? రాదు కదా. అందువల్ల ఏం చేస్తాడు? లేదు ఇక ప్రభుత్వ స్థలాలే లేవని రిపోర్ట్ రాసిస్తాడు. ఎక్కడో దూరంగా పోయి రెండు లక్షలకి మూడు లక్షలకి రైతుల దగ్గర పొలం కొంటాడు. తర్వాత దాన్ని తీసుకెళ్లి పదహైదు లక్షలు అవుద్ది పొలం అని చెప్పి కలెక్టర్ చెప్తాడు. కలెక్టర్ దగ్గర పదహైదు లక్షలు తీసుకొచ్చి ఆ రైతుకు భూమి ఉన్నోడికి రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు. ఆ పదహైదు లక్షలు జేబులో పెట్టుకుంటాడు. ఇట్లా మీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వంద కోట్లు సంపాదించినాడు మీ ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని అడుగుతా. మీరు ఓటేసిన పాపానికి, మీరు చేసిన తప్పల్లా ఏంటి? ఒక దుర్మార్గుడికి ఓటేసినారంతే. మీ కష్టాలు పట్టించుకునేవాడికి ఓటేసినారంతే, మిమ్మల్ని నరకాన్ని చూపించేవాడికి ఓటేసినారంతే. అది మీరు చేసిన తప్పు. ఆ పాపానికి ఈ రోజుకి కూడా పదేళ్ల నుంచి మీరు శిక్ష అనుభవిస్తున్నారా లేదా అని రైతులను అడుగుతా ఉన్నా, అమ్మ అక్కని అడుగుతా ఉన్నా. ఏ రోజన్నా ఎమ్మెల్యే వచ్చి నేను వచ్చి నిలబడినా, ఒక గంట నుంచి నిలబడుకోన్నా, మీరు ఎట్లా నిలబడుకున్నారు, నేను అట్లా నిలబడుకోన్నా. వచ్చిన వాళ్ళందరూ ఈ కష్టాలు చెప్తా ఉన్నారు, వింటా ఉన్నా. పెద్దలు మాట్లాడుతా ఉన్నారు, ఇది సాధ్యము ఇది అసాధ్యము అని చెప్తున్నా, అది వింటా ఉన్నా. ఎలా చేయొచ్చు అని ఆలోచన చేస్తా ఉన్నా. అన్ని పోయిన తర్వాత మీ ఊర్లో సమస్యలన్నీ బుక్కులు పెట్టి రాసుకుంటా ఉన్నా. నాకు ఇవన్నీ చేస్తా. ఈ బుక్లో ఎన్ని ఇప్పటికి నేను ఇరవై గ్రామాలు తిరిగినాను. ఇరవై గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని రాసుకుంటాను, ఓపిక రాసుకుంటా, చెప్పేదంతా వింటా ఉన్నా, ప్రతి ఒక్కరు చెప్పేదంతా జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నా. ఇవన్నీ నేను తీర్చాలంటే, ఈ మీ కష్టాలన్నీ తీర్చాలంటే నాకు అధికారం కావాలి కదా. కావాలన్నా వద్దామా చెప్పండి? చేస్తే నాకు ఓటేస్తే తప్పనిసరిగా మీరు అవన్నీ ఈ బుక్కులో ఉన్నవన్నీ తీర్చి పెట్టే బాధ్యత నాది. అదే లేదు, అట్లా కుదరకపోతే ఏమవుతుంది ఆలోచన చేయండి. పదేళ్లుగా ఎంతగా అణిచేశారో మళ్ళీ ఇంకో ఐదేళ్లు పదేళ్ళు అట్లాగే అణిచేస్తారు. అమ్మా, నేను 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 వృత్తిరీత్యా ఒక డాక్టర్ని. నేను మీ ముందుకు వచ్చింది మీకేదో సేవ చేద్దామని, మీ డబ్బులు కొట్టేద్దామని కాదు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి ఆలోచనలు అవన్నీ ఎంత దొరికితే ఆడికి దడితే ఆడ కొట్టేద్దామనేది మీ ఎమ్మెల్యే ఆలోచన. కాబట్టి ఆలోచన చేయండి ఒక్కసారి. ఇప్పుడు ఓటు వేయాల్సిందే, వేయాల్సిందేనా? ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిందే. రెండు సార్లు మూడు సార్లు ఆ రాక్షసుడికి ఓటు వేశారు, వేశారా లేదా? వేస్తే మీ నెత్తిన కాలు పెట్టి తొక్కేశారా లేదా? ఒక్క పని అంటే ఒక్క పని మీకు చేయలే కదా. మూడు సార్లు ఒకరికి ఓటేశారు, పని చేయలే. నాకు ఒకే ఒక్కసారి ఒక్కసారి ఓటేయండి చాలు. ఒకే ఒక్కసారి ఓటేయండి, మాంత్రికి తలరాతను మార్చేస్తా. ఒకే ఒక్కసారి. నేనేమన్నా మీ ఆస్తి అడుగుతున్నానా? మీ జేబులో డబ్బులు అడుగుతా ఉన్నానా? వాటాలు ఏమైనా అడుగుతా ఉన్నానా? ఏం అడగట్లా. ఎక్కడో వేసే ఓటుని ఒకే ఒక్కసారి వేసి నాకేసి ఆశీర్వదించమని చెప్తా ఉన్నా. ఒక్కసారి మీరు మెజారిటీ ఇచ్చి చూడండి. నాకు అంటే ఎమ్మెల్యేలు కాదు, నేను నాకు డబ్బుల మీద ఆశ లేదు. నేను డాక్టర్గా సంపాదించి నా హాస్పిటల్లో వచ్చే డబ్బులతో నా కుటుంబం బ్రహ్మాండంగా బతుకుతా, చాలు, నాకు ఇంకేం అక్కర్లా. నా కుటుంబం ఉంటే నేను హాయిగా రాజకీయాలు చేసి నేను ప్రజాసేవ చేయడానికి మాత్రమే ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశయాలతో ఆయన అడుగుజాడల్లో ఆయన పంపిస్తే వచ్చిన వ్యక్తిని. నాకు దీంతో సంబంధం లేదు, నన్ను ఎవరు ఏం చేయలేరు. నాకు అట్లా ఇట్లా అది లేదు ఇది లేదంటే కుదరదు. నేను నేరుగా ఢిల్లీకి పోయి చెప్పుకొని నాకేం కావాలో తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు నాకున్నాయి.
నాకు కావాల్సిందంతా నాకు కావాల్సిందంతా కూడా మీరు దీవెనలు ఇచ్చాలి, మీరు చెయ్యెత్తి దీవించాలంతే. నేనేం అడగట్లేదు, రెండు చేతులు ఒక్కసారి ఎత్తి దీవించండి చాలు, అంతకు మించి ఏమీ లేదు. నాకు ఒకే ఒక్కసారి ఓటేసి చూడండి, ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో, ఎమ్మెల్యే ఏం ఎమ్మెల్యే అంటే ప్రజలకు ఏ విధంగా సేవ చేయొచ్చో చేసి చూపించే బాధ్యత నాది. రెండోది ఏంటి, మీకు అందరికీ సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంటది, అవునా? దయచేసి ఒక్క ఒక్క విషయం చూసుకోవాలి మీరు. నా గుర్తు ఏంటి? ఏం గుర్తక్క అమ్మా? నా గుర్తు ఏంటమ్మా? కమలం పువ్వు గుర్తు. ఇది ఎమ్మెల్యేకి వేయాలంటే కమలం గుర్తు ఓటేయాలి. ఎంపీ కూడా ఓటు ఉంటది, మీకు రెండు మిషన్లు ఉంటాయి ఈసారి. ఎంపీ కూడా ఒకటి ఉంటది, దాంట్లో మీరు వేసే సైకిల్ గుర్తు కూడా ఉంటది. సో ఎక్కడా కూడా బండలు గుర్తు పెట్టుకోండి, పువ్వు గుర్తు కనపడితే గుద్దేయండి, సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి. అర్థమైందా? అసలు కన్ఫ్యూజన్. కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు. రెండు మిషన్లు, ఏం టెన్షన్ లేదు. కమలం కనపడితే సైకిల్ కనపడితే అంతే, ఇంకేం లేదు. రెండు ఓట్లు రెండు గుద్దేశారనుకో, ఇంకా మీరు బ్రహ్మాండంగా మీరు ఏం అడిగితే చేసి పెట్టే బాధ. నేను మళ్ళీ కొంచెం వేస్తా అట్లా వేస్తా అని నేను అట్లాంటి ఇట్లా కాదు, నాకు పెద్ద మెజారిటీతో గెలిపించాలి. మా లక్ష మెజారిటీతో గెలుస్తానని, ఒక లక్ష మెజారిటీతో గెలుస్తానని ప్రధాని నరేంద్ర మోదీ గారికి చెప్పొచ్చిన నేను. అర్థమైందా? లక్ష మెజారిటీ ఇవ్వాలా? ఇస్తామమ్మా? అయ్యా ఇస్తారా? బ్రహ్మ వన్ సైడ్ వేయాల, గాలి వీస్తే వన్ సైడ్ ఓటు వేయాల. లక్ష మెజారిటీ నాకు ఇవ్వండి, ఆ తిరుగులే ఆధిక్యంతో నాకు కావలసినవన్నీ కూడా నరేంద్ర మోదీ గారి దగ్గర చేసుకొస్తా. నాకు కావాల్సిందంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేసుకొని వస్తాను. మీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే. ఇప్పుడు.